కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఓటమి బాధ ఎలా ఉంటుంది అనేది పక్కన పెడితే గెలిపించే కిక్కు మాత్రం ఓ రేంజ్ లో ఉంటుంది. అది పెంచే రేంజ్ కూడా అంతే లెవెల్లో ఉంటుంది. ఏపీ రాజకీయాల్లో ఓటమితో మొదలెట్టి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న పార్టీ ఇప్పుడు ఎవ్వరూ ఊహించని విజయంతో సగర్వంగా నిలబడింది. అందుకేనేమో ఆ పార్టీకి సంబంధించి ఏ అంశమైనా హాట్ టాపికే అవుతోంది. అక్కడ పదవులన్నీ హాట్ కేక్లు అవుతున్నాయి. లేటెస్ట్ గా ఆ జిల్లాకు సంబంధించి అలాంటి ముచ్చటే ఇప్పుడు ఆసక్తికర చర్చకు దారితీసింది. ఇంతకీ ఆ పార్టీ ఏది, ఏమా కదా?
ప్రకాశం జిల్లా జనసేనకు కొత్త అధ్యక్షుడెవరు? రియాజ్కు కార్పొరేషన్ పదవితో ప్రమోషన్. పదవి కోసం నేతలు సిగపట్లు పడుతున్నారా? బాలినేని వర్గం వర్సెస్ కాపు నేతలు. ఏపీ రాజకీయాల్లో జనసేన ఇప్పుడు కీలక పాత్ర పోషిస్తోంది. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ పార్టీగా కూటమిలో కీలకంగా వ్యవహరిస్తోన్న జనసేన ఇన్నాళ్లు ఒక లెక్క, ఇప్పట్నుంచి మరొక లెక్క అని అంటోంది. అధినేత పవన్కు ఎంత క్రేజ్ ఉంటుందో ప్రస్తుతం ఆ పార్టీ పదవులకు కూడా అదే స్థాయి ఇంపార్టెన్స్ ఏర్పడింది. అందుకే ప్రధానమైన ప్రకాశం జిల్లాలో ఇప్పుడు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ పదవి కోసం నేతల మధ్య పోటాపోటీ ఏర్పడింది. ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడిగా ఉన్న రియాజ్కి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవి కట్టబెట్టి ప్రమోషన్ ఇవ్వడంతో ఆ స్థానం ఇప్పుడు ఖాళీ అయింది. దీంతో ఆ చైర్లో కూర్చునేందుకు జిల్లా నేతలు సిగపట్లు పడుతున్నారు. వైసీపీ నుంచి జనసేనలో చేరిన బాలినేని వర్గం ఒకవైపు, కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు మరొక వైపు పోటాపోటీగా ప్రయత్నాలు చేస్తున్నారు. నేతలు పోటీ పడుతున్న తీరు చూస్తుంటే ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్ష పదవికి ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. అధికారం లేనప్పుడు కూడా జనసేన పదవులకు క్రేజ్ ఉన్నప్పటికీ ఇప్పుడది మరిన్ని రెట్లు పెరిగిపోయింది. అందుకే రియాజ్ అలా ప్రమోషన్పై వెళ్లారో లేదో జిల్లా నేతలు అధ్యక్ష పదవి కోసం పావులు కదుపుతున్నారు. ఇటీవలే జనసేనలోకొచ్చిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసులు రెడ్డి వర్గం ఇప్పటికే ఖర్చీఫ్ వేసేసినట్లు టాక్ నడుస్తోంది. అందుకు దీటుగా కాపు సామాజిక వర్గం నేతలు కూడా రేసులోకి దూసుకురావడం ఆసక్తి రేపుతోంది. ఎవరికి వారు పదవి కోసం పోరాడుతూ పార్టీని రెండు వర్గాలుగా మార్చేసినట్లు కనిపిస్తోంది. కొండనాలుక్కి మందేస్తే ఉన్న నాలుక ఊడిన చందంలా పార్టీ బలపడుతుందని సీనియర్గా ఉన్న బాలినేనిని చేర్చుకుంటే ఇప్పుడు ఈ అధ్యక్ష పదవి ఎంపికలో అగ్గిరాజుకున్నట్లే కనిపిస్తోంది. దీంతో ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారట అధిష్టాన పెద్దలు.
ఓవైపు కూటమి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూనే పార్టీ బలోపేతానికి కూడా కృషి చేస్తున్నారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. అందులో భాగంగానే జిల్లాల్లో మార్పులు చేర్పులు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారట. ఇప్పటివరకు పార్టీకి సేవ చేసిన జిల్లా అధ్యక్షులకు నామినేటెడ్ పదవులు కట్టబెట్టడమో లేదంటే పార్టీలోనే మరింత పెద్ద పదవి ఇవ్వడమో చేస్తున్నారు. అలా ఖాళీ అవుతున్న జిల్లా అధ్యక్ష స్థానాల్లో కొత్త వారిని ఎంపిక చేసే పనిలో నిమగ్నమయ్యారు పవన్. లిస్ట్లో ప్రకాశం జిల్లాకు అధిష్టానం అధిక ప్రాధాన్యత ఇస్తున్న వేళ జనసేన నేతలు తమకంటే తమకే ఛాన్స్ ఇవ్వాలంటూ హైకమాండ్కు అప్లికేషన్లు పెట్టుకుంటున్నారు. తన వారి కోసం బాలినేని ప్రయత్నిస్తుంటే ఆయన్ని వ్యతిరేకిస్తూ టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గ్రూపులో భాగంగా జనసేన కీలక నేత కంది రవిశంకర్ పావులు కదుపుతున్నారు. Andhra Pradesh livestock development agency పశుగణాభివృద్ధి సంస్థ చైర్మన్గా ఎన్నికైన రియాజ్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అయితే వాస్తవానికి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సహకారంతో Ongole urban development authority chairman పదవిని ఆశించారట రియాజ్. అయితే జిల్లాలో ఎక్కువ నియోజకవర్గాలతో సంబంధం ఉన్న ఈ పదవిని టీడీపీకే కేటాయించాలని ఆ పార్టీ ప్రజాప్రతినిధులు అధిష్టానానికి సూచించారట. టీడీపీ పెద్దలు కూడా జనసేన నాయకత్వంతో మాట్లాడి సయోధ్య కుదిర్చినట్లు సమాచారం. అందుకే ఆశించిన పదవి ఇవ్వకపోయినా రియాజ్కి రాష్ట్రస్థాయి కార్పొరేషన్ పదవిచ్చి గౌరవించింది జనసేన. అయితే ఇప్పుడు ఆయన స్థానంలో కొత్త అధ్యక్షుడి ఎంపికే కత్తి మీద సాములా మారింది. నేతలు తీవ్రంగా పోటీ పడుతుండటంతో అధిష్టానం ఆచితూచి వ్యవహరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే జిల్లా అధ్యక్షుడి విషయంలో పవన్ పక్కా వ్యూహంతోనే ముందుకెళ్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంలో ఇప్పటికే నిర్ణయం జరిగిపోయిందనే చర్చ కూడా జరుగుతోంది. బాలినేనితో సంబంధం లేకుండా జనసేనలో చేరిన ప్రముఖ వ్యాపారవేత్త కంది రవిశంకర్ పేరు జిల్లా పార్టీ అధ్యక్ష పదవి కోసం ప్రముఖంగా వినిపిస్తోంది. బాలినేనితో సంబంధం లేకుండానే పార్టీలోకొచ్చిన రవిశంకర్ ఆయనకు వ్యతిరేకంగా ఉన్న ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, షేక్ రియాజ్లతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు. దీంతో కంది వైపే జనసేన అధిష్టానం మొగ్గు చూపొచ్చు అన్న ప్రచారం జరుగుతోంది. కాపు సామాజిక వర్గానికి ఈసారి జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వాలని హైకమాండ్ ఆలోచన చేస్తుండడం కూడా దీనికి కారణమని తెలుస్తోంది. మొత్తానికి ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్ష బాధ్యతల కోసం భారీగా పోటీ ఉండడంతో ఆ అవకాశం ఎవరికి దక్కుతుందన్న ఉత్కంఠ ఏర్పడింది. ఎవరి ప్రయత్నాలు వారు చేస్తుండగా అధిష్టానం ఎవరిని ఎంపిక చేస్తుందన్నదే ఇప్పుడు ఆసక్తికరాంశం.